Hey guys, this me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please do subscribe our channel. And ఈ వీడియో ఏంటంటే పాండిచేరిలో మా లాస్ట్ డే అనమాట. యానివర్సరీ ట్రిప్కి పాండిచేరి వెళ్ళాం కదా, సో మా లాస్ట్ డే ఎలా గడిచిందో ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో పాండిచేరిలో మా థర్డ్ డే అనమాట. మార్నింగే లేచి సెరెనిటీ బీచ్కి వెళ్తున్నాము. సో ఎందుకు అంటే అక్కడ సన్ రైజ్ వ్యూ చాలా బాగుంటుందంట. సో మార్నింగ్ 4:30కే లేచి 5:30 కల్లా బీచ్కి అయితే రీచ్ అయిపోయాము. సో మేము వచ్చేసరికి ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. I mean ఇంకా చీకటిగానే ఉన్నింది కొంచెం. సో మూన్ని కూడా చూపించాను చూసారా. సో వ్యూ అయితే చాలా బాగుండిందన్నమాట. యాక్చువల్గా సెకండ్ డే మార్నింగే రావాలి అనుకున్నాము ఇక్కడ సన్ రైజ్ చూడ్డానికి, కానీ కుదరలేదన్నమాట. లేట్గా లేచాము. అందుకే ఇంకా లాస్ట్ డే వెళ్ళిపోతున్నాం కదా అన్నట్టు సన్ రైజ్ చూడ్డానికి అర్లీగా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈ సెరెనిటీ బీచ్కి వచ్చే వే చూస్తే ఇక్కడికి ఎవరు రారేమో అనిపిస్తుంది. సో స్టార్టింగ్లో మేము కూడా అలానే అనుకున్నాం, మనం చాలా అర్లీగా వచ్చేసినట్టున్నాము, అక్కడ ఎవరు ఉండరేమో, ఇలాంటి ప్లేస్కి వచ్చామే అన్నట్టు అనుకున్నాము. కానీ వచ్చి చూసిన తర్వాత అక్కడ చాలామంది ఉండిన్నారు, అప్పుడప్పుడే ఇంకా వస్తూ ఉండిన్నారనమాట. సో ఆ టైంలో వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. సో ఆ వేవ్స్ అలా వస్తూ ఉంటే చాలా ప్లెజెంట్గా ఉన్నిందనమాట ఆ సౌండ్ కూడా. ఇంకా చూస్తున్నారు కదా, ఫిషింగ్కి వెళ్ళిన వాళ్ళు ఒక్కొక్కరు బోట్స్తో వస్తూ ఉన్నారనమాట. సో మేము ప్రతి బోట్ చెక్ చేస్తూ ఉన్నాము, బోట్స్లో ఏమున్నాయి అన్నట్టు.
ఇప్పుడు వస్తుందండి కరెక్ట్.
అలా సన్ రైజ్ కోసం వెయిట్ చేసి చేసి ఇంకా కాళ్ళు నొప్పి వచ్చేసి కూర్చుండిపోయాము. సో అప్పుడప్పుడే సన్ రైజ్ అవుతూ ఉంది, ఎంత బాగా అనిపించిందో అసలు.
ఎంత బాగుందో.
నాకు డౌట్. ఆ పక్క సన్సెట్ అవుతుంది కదా, అలా మార్నింగ్. సో అలా సన్ రైజ్ని అయితే ఎంజాయ్ చేసేసాము. ఇంకా కొద్దిసేపు అలా స్పెండ్ చేసి మంచిగా ఫొటోస్ అన్నీ తీసుకున్నాము. సో ఇంకా టైం అయిపోతుంది, నెక్స్ట్ ప్లేసెస్ కవర్ చేయాలి కదా అన్నట్టు బయలుదేరేస్తున్నాము. ఇంకా వెళ్తూ ఉండగా ఈ పెయింటింగ్స్ కనిపించాయన్నమాట. గవ్వల మీద పెయింట్ చేశారు. సో చిన్నవైనా కూడా ఎంత కాస్ట్ చెప్పారో అసలు. సో తీసుకుందామనే వెళ్ళాను, కానీ ఆ కాస్ట్ని చూసి తీసుకోలేదు. సో కొన్ని గవ్వల్ని కలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత నేనే పెయింట్ చేస్తాను విద్య అని చెప్పి విద్యకు చెప్తూ ఉన్నాను. సో విద్య ఏమో నన్ను కొంచెం పొగుడుతూ ఉన్నాడనమాట, నీకు ఎంత టాలెంట్ ఉందో అది ఇది అని చెప్పి. నెక్స్ట్ ఇంకా రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయాము. లగేజ్ మొత్తం ప్యాక్ చేసాము రూమ్ వెకేట్ చేయడానికి. సో అలానే వెకేట్ చేసి నెక్స్ట్ ఏమైనా చూడాల్సింది ఉంటే చూసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము అని డిసైడ్ అయ్యాము. యాక్చువల్గా మేము చూడాలనుకున్న వాటిలో ఇంకా 2-3 places miss అయ్యాయి అన్నమాట. టైం అసలు మాకు సెట్ అవ్వలేదు, కుదరలేదు. అదొచ్చి Auroville and mangrove forest and ఇంకొక బీచ్ ఏదో ఉండింది. సో ఆ మూడు మిస్ అయ్యాము. సో అలా రూమ్ వెకేట్ చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నామన్నమాట. సో అక్కడ మేము వెళ్ళే టైంకి లాస్ట్ స్టేజ్ అనమాట. అంటే లాస్ట్లో మిగిలిపోయినవి ఉంటాయి కదా, అవి పెడుతూ ఉన్నారు. అలా పొంగల్ తర్వాత పూరి అండ్ దోశ ఆర్డర్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా మంచిగా కాఫీ ఒకటి తాగుదాము అనుకొని ఆర్డర్ చేసుకున్నాము. సో నా కాఫీ తిప్పలు చూడండి ఒకసారి ఎలా ఉంటాయో, ఎంత క్వాంటిటీ ఇచ్చేసారో వాళ్ళు అసలు.
ఇంకొద్దు విద్య, లీటర్ ఇచ్చినాడు విద్య.
టీ ఎంత అండి? అంటే కింద హాఫ్ టీ ఎంత, ఫుల్ టీ ఎంత అండి? ఇలాచి టీ ఉందా, బెల్లం టీ ఉందా?
చూడు ఎంత ఇచ్చేసినాడు.
తాగి.
నేను తాగలేను ఇంత.
చక్కెర కరగలేదేమో ఇంకా.
కరిగిపోయింది. షుగర్ వేయించుకోరా కొంచెం, షుగర్ తక్కువ ఉంది. పో.
సో అలా బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా కాఫీ తాగేటప్పుడు నా ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూసుకుంటుంటే ఇప్పుడు నాకే నవ్వు వస్తుంది. అయ్యో మరీ అంత దారుణంగా పెట్టానా అన్నట్టు అనిపిస్తుంది నాకు. సో అలా ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పోతీస్కి వెళ్ళాము. పోతీస్కి ముందరే అనమాట మేము బ్రేక్ఫాస్ట్ చేసిన ప్లేస్ కూడా.
ఇంకా పోతీస్లో కూడా కొంచెం షాపింగ్ చేసామన్నమాట. సో ఆ కూపన్స్ ఏవో ఉన్నాయంట, లక్కీ డ్రా కూపన్స్. సో అవి ఫిల్ చేసి అక్కడ వేస్తూ ఉన్నాము. సో అది వేసేటప్పుడు ఇంకా మాకే రావాలి అన్నట్టు కొంచెం ప్రే చేసుకొని వేస్తూ ఉంటే విద్య వీడియో షూట్ చేశాడు. సో అలా షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా అక్కడ ఫేమస్ టెంపుల్ ఉందంట, వినాయకుడి టెంపుల్. సో ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో ఈ టెంపుల్కి కూడా సెకండ్ డేనే వెళ్దాము అని ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ ప్లాన్ చేసుకునేటప్పుడు ఈ విద్య వల్లనే అది క్యాన్సిల్ అవుతూ వచ్చింది. ఇంకా లాస్ట్ డే ఇంకా ఇంటికి వెళ్ళిపోతామన్నప్పుడు టెంపుల్కి తీసుకొచ్చాడు. సో చూస్తున్నారు కదా, అరల్మిగు మనకుల వినాయగర్ టెంపుల్. సో వినాయకుడి టెంపుల్ అన్నమాట, చాలా ఫేమస్ అంట ఇక్కడ. సో ఇండియాలో ఎక్కడా లేదంట వినాయకుడి టెంపుల్ ఇలాగా. సో స్పెషాలిటీ ఏంటి అంటే వినాయకుడు సింగిల్గా కాకుండా తన వైఫ్స్తో కనిపిస్తాడంట ఈ టెంపుల్లో. సో అదే అన్నమాట ఈ టెంపుల్ స్పెషాలిటీ. ఒకవేళ మీరు పాండిచేరి వెళ్తే ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. అండ్ లోపల ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఇక్కడి వరకు మాత్రమే మనకి ఫోన్స్ అలో ఉంటాయి, లైక్ షూట్ చేసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం అలాంటివి. దర్శనంకి వెళ్ళినప్పుడు ఫోన్స్ అలో ఉండవన్నమాట. సో నాకు ఎలా తెలిసింది అంటే, మేము వెళ్ళినప్పుడు ఒక ఆమె ఫోటో తీసుకుంటూ ఉంటే తన ఫోన్ లాగేసుకున్నారు. సో ఒకవేళ మీరు అలా వెళ్ళినప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ రాకూడదు అని చెప్పి మీకు ముందే ఇన్ఫామ్ చేస్తున్నాను. సో టెంపుల్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అరబిందో ఆశ్రమంకి వచ్చాము. సో మేము వచ్చిన టైంకి అది ఆశ్రమం క్లోజ్ అన్నమాట. సరే అని చెప్పి ఒక ఫోటో తీసుకొని అక్కడ వచ్చేసాము. ఇంకా చాలా ఎండగా ఉన్నిందనమాట ఆ రోజు. అందుకే ఇంకా విద్య అక్కడ సోడా బండి కనిపిస్తే తీసిచ్చాడు. సో ఇద్దరం కలిసి లెమన్ సోడా తాగుతున్నాము. సో మొత్తానికి టెంపుల్ అండ్ ఆశ్రమం కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా వచ్చే దారిలో మళ్ళీ ఇలాంటివి కనిపిస్తే పిల్లల కోసం తీసుకున్నాను. భాను, మయూరి, మౌని ఉన్నారు కదా, వాళ్ళ కోసం అన్నట్టు 3 చైన్స్ తీసుకున్నాను. సో మళ్ళీ ముందు రోజు తీసుకున్న ప్లేస్కే వచ్చాను ఎగ్జాక్ట్గా, ఎందుకంటే ఆ ముందు రోజు అన్న దగ్గర కొంచెం బేరం ఆడాను. సో అక్కడైతే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అన్నట్టు సేమ్ ప్లేస్కి వెళ్ళి వాళ్ళ కోసం కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా అస్ఫాన్ కనిపించింది అక్కడ, dates and nuts. So different types of chocolates ఉంటాయి కదా, ఆ చాక్లెట్స్ కూడా తీసేసుకున్నాను. సో ఆ చాక్లెట్స్తో పాటు ఈ జెల్లీస్ తీసుకున్నాను. సో ఈ జెల్లీస్ని చిన్నప్పుడు మనం తింటూ నిన్నాము, 90s కిడ్స్కి అయితే గుర్తుండుంటుంది. సో అవి చాలా రోజుల తర్వాత కనిపిస్తే ఇంకా విద్య తీసిచ్చాడు నాకు. ఇంకా అలా అని మొగు మొగు జ్యూస్ ఉంటుంది కదా, అది కూడా తీసుకొని ఇంకా తాగుతూ స్టార్ట్ అయిపోయామన్నమాట మదనపల్లికి.
సో trip అయితే మ్యాక్సిమం బాగానే ఎంజాయ్ చేసాము. అన్నీ చూడాలి అని ట్రై చేసాము, కానీ ఇంకా కొన్ని places ని miss అయ్యాము. సో 3 డేస్లో కవర్ చేయడం కష్టం. 3 డేస్ అంటే మేము ఫుల్ 3 డేస్ ఉండలేదు కదా. సో ఫస్ట్ డే ఈవినింగ్ వచ్చాము, నెక్స్ట్ డే చూసాము, తర్వాత థర్డ్ డే ఆఫ్టర్నూన్కి రిటర్న్ అయిపోతున్నాము. సో టోటల్ 2 డేస్ అవుతుంది అంతే కదా. సో 2 డేస్లో ఆ ప్లేసెస్ అన్నిటినీ కవర్ చేయడం అంటే కొంచెం కష్టం. సో మెయిన్గా ఒకవేళ మీరు పాండిచ్చేరి వెళ్తే ఆరోవిల్ ఖచ్చితంగా విజిట్ చేయండి. సో అక్కడ చాలా ప్లెజెంట్గా ఉంటుంది, తర్వాత బాగుంటుంది అని విన్నాను. మేమైతే చూడలేకపోయాము. అండ్ అలానే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ దగ్గర బోట్ రైడింగ్ ఉంటుందంట. సో అది కూడా miss అయ్యాము. ఒకవేళ వెళ్ళుంటే ఖచ్చితంగా బోట్ రైడింగ్ అయితే వెళ్ళే వాళ్ళం, విద్య ఖచ్చితంగా తీసుకెళ్లేవాడు. సో అది కూడా miss అయ్యాము. ఇంకా ఆరోవిల్లో కరెన్సీ, పాలిటిక్స్, క్యాస్ట్ ఇవన్నీ ఏం ఉండవంట, ఆల్ are equal. And ఆ ఆరోవిల్ అనే ప్లేస్ మన ఇండియాలోకి తర్వాత ఏ కంట్రీలోకి కౌంట్ అవ్వదంట. సో అది దాని స్పెషాలిటీ. సో విజిట్ చేసుంటే బాగుండేది అనిపించింది, కానీ మేము miss అయ్యాము. సో మొత్తానికి మా పాండిచేరి trip ఇలా కంప్లీట్ అయింది. ఇంకా వెళ్ళే దారిలో విద్యాకి కొంచెం డ్రౌజీగా అనిపించింది, అందుకే ఒక హాఫ్ అన్ అవర్ అలా సైడ్లో ఆపామన్నమాట కార్ని. సో కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోదాం అన్నట్టు. ఇంకా ఈవినింగ్ 5:30 అలా అవుతోంది టైం అప్పటికి. చూస్తున్నారు కదా ఎంత చీకటి పడిపోయిందో అప్పుడే. అండ్ మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేశారా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసామంతే, లంచ్ కోసం చాలా ప్లేసెస్ వెతికాము. I mean వచ్చే దారిలో మొత్తం చూస్తూనే ఉన్నాము, ఒక్క రెస్టారెంట్ కూడా దొరకలేదు మాకు అసలు. సో ఆ రోజు లంచ్ చేయలేదన్నమాట. సో మీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి అనుకుంటున్నాను. మన బిజీ బిజీ స్కెడ్యూల్లో ఖచ్చితంగా ఇలాంటి ట్రిప్స్ ఉండాల్సిందే. సో అప్పుడే కదా మనకు కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. సో మన టైం దొరికినట్టు ఉంటుంది కదా, ఎప్పుడు ఉండే టెన్షన్స్, బిజీ లైఫ్ కాకుండా. సో ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ అయినా ఇలాంటి trip ప్లాన్ చేసుకోవాలి అని మేమైతే ఫిక్స్ అయ్యాము. ట్రిప్స్కి వెళ్ళాలి అంటే మనీ మ్యాండేటరీ కదా. సో ఆ మనీని కూడా మనం ఎలా సెగ్రిగేట్ చేసుకోవాలి, లైక్ ఎలా ప్లాన్ చేసుకోవాలి ట్రిప్స్కి అన్నది కూడా ప్లాన్ చేసుకున్నాము. లైక్ మంత్లీ మనం కొంచెం అమౌంట్ని సేవ్ చేసుకుంటూ ఉంటే ట్రిప్స్కంటూ మన కోసం అంటూ స్పెండ్ చేసుకోవడానికి ఉంటుంది. సో అలా అని చెప్పి మొత్తం అంతా ట్రిప్స్కే స్పెండ్ చేయాలి అని నేను చెప్పడం లేదు. సో ఈ బిజీ బిజీ లైఫ్లో మనకంటూ కొంచెం గ్యాప్ కావాలి, కొంచెం హ్యాపీనెస్ కావాలి, కొంచెం పీస్ఫుల్గా ఉండాలి, అలానే కొన్ని మెమరీస్ని కూడా కలెక్ట్ చేసుకోవాలి కదా. సో అప్పుడప్పుడు ఇలాంటి ట్రిప్స్ ప్లాన్ చేసుకోవడం నెససరీ. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదని చెప్పాను కదా. సో ఫైనల్గా మదనపల్లికి వచ్చిన తర్వాత వెన్నెల గార్డెన్ రెస్టారెంట్లో మా డిన్నర్ని కంప్లీట్ చేసుకుంటున్నాము. So this how our anniversary trip ends. First time అనమాట విద్యాతో ఇలా ఒక ట్రిప్కి వెళ్ళడం. చాలా మంచిగా అనిపించింది, చాలా మంచిగా టైం స్పెండ్ చేసాము.
సో మొత్తానికి నేనైతే హ్యాపీ. అండ్ మన వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. So please subscribe and support our channel. Until my next video, bye.